Hi hello welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అదేంటంటే మన ఇండియాలో సమ్మర్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ipl. ఈ ipl అనేది క్రికెట్ను అభిమానించే వారికి ఒక పండగ లాంటిది. మ్యాచ్ ఉన్న ప్రతిరోజు ఆ మ్యాచ్ని వీక్షించి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా మ్యాచ్ చూసే వారిలో కొంతమందికి స్టాక్ మార్కెట్ మీద నాలెడ్జ్ అనేది ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ IPL టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న టీమ్స్ స్పాన్సర్ చేసిన కొన్ని పబ్లిక్లీ స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అవుతున్న స్టాక్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే స్టాక్ మార్కెట్ గురించి కొత్తగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు IPL two thousand twenty five యొక్క టైటిల్ స్పాన్సర్ గురించి తెలుసుకుందాం. I P L two thousand twenty five title sponsor వచ్చేసి టాటా కంపెనీ. ఈ టాటా కంపెనీలో మెయిన్గా టాటా మోటార్స్ అనేది స్పాన్సర్షిప్ అనేది ఇస్తుంది. ఈ టాటా మోటార్స్ అనేది ప్రజెంట్ మార్కెట్లో సెవెన్ సెవెంటీన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక లార్జ్ క్యాప్ కంపెనీ. ఇది ఫండమెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే నైన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. సో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి స్టాక్. మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక చేయాలనుకుంటే కనుక ఈ స్టాక్ను ఒకసారి అనాలిసిస్ చేసి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ IPL టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కో స్పాన్సర్ చూసుకుంటే ఏంజల్ వన్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది two thousand three hundred and twenty five వద్ద ట్రేడ్ అవుతుంది మార్కెట్లో. ఈ ఏంజల్ వన్ అనేది ఒక mid cap company. Past five ఇయర్స్లో రిటర్న్స్ చూసుకుంటే నైంటీ పర్సెంట్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. సో ఈ స్టాక్ కూడా ఫండమెంటలీ స్ట్రాంగ్గా ఉంది. మీరు కనుక లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఒకసారి అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. ఈ రెండింటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అక్కడ మెన్షన్ చేశాను, వాటిని ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు వన్ బై వన్ టీమ్స్ వైజ్గా స్పాన్సర్స్ను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం, జాగ్రత్తగా వినండి. ఇంకా ఫస్ట్ టీం చూసుకుంటే సిఎస్కే అంటే చెన్నై సూపర్ కింగ్స్. ఈ చెన్నై సూపర్ కింగ్స్కి ఐపీఎల్లో స్పాన్సర్షిప్ చేస్తూ అలాగే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ స్టాక్ వచ్చేసి T V S supply chain solutions limited. Present ఈ స్టాక్ అనేది వన్ థర్టీ సెవెన్ వద్ద ట్రేడ్ అవుతుంది. పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దీని యొక్క రిటర్న్స్ చూసుకుంటే థర్టీ పర్సెంట్ నెగిటివ్గా ఉన్నాయి. అలాగే ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే Gulf Oil. Present twelve hundred and twenty దగ్గర ఈ స్టాక్ అనేది ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే one thirty one percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే ఆస్ట్రల్ లిమిటెడ్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది థర్టీన్ హండ్రెడ్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక mid cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే one fifty four percent returns అనేది జనరేట్ చేసింది. నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే రిలయన్స్ ఇండస్ట్రీస్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది twelve hundred and ninety three వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక లార్జ్ క్యాప్ కంపెనీ. ఇది ఇండియాలోనే అతిపెద్ద కంపెనీ. అలాగే ఇది పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే one forty five percent returns అనేది జనరేట్ చేసింది. అలాగే ఈ IPL టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న అన్ని టీమ్స్కి ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేది స్పాన్సర్షిప్ చేస్తుంది.
సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా సిఎస్కే టీంకి స్పాన్సర్షిప్ చేసి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉన్న కంపెనీస్. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కనుక ఈ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక ఒకసారి అనాలిసిస్ చేసి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ సెకండ్ టీం చూసుకుంటే గుజరాత్ టైటాన్స్. ఈ టీంకి సంబంధించిన స్టాక్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ స్టాక్ వచ్చేసి బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఈ స్టాక్ అనేది present two thousand five hundred and eighty eight వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే two naught five percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే Capri global capital limited. Present ఈ స్టాక్ అనేది వన్ సిక్స్టీ నైన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక mid cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే three naught nine percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే Equitas small finance bank. Present ఈ స్టాక్ అనేది ఫిఫ్టీ సెవెన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న ఆస్ట్రల్ లిమిటెడ్ మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఈ గుజరాత్ టైటాన్స్ టీమ్కి స్పాన్సర్షిప్ అనేది చేస్తున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్కి స్పాన్సర్షిప్ చేస్తూ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉన్న కంపెనీస్. I hope మీ అందరికీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ థర్డ్ టీం చూసుకుంటే ముంబై ఇండియన్స్. ఈ టీంకి స్పాన్సర్షిప్ చేస్తూ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ స్టాక్ వచ్చేసి I D F C first bank limited. Present ఈ స్టాక్ అనేది ఫిఫ్టీ సెవెన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే one fifty six percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే స్పినేందర్ ఎలక్ట్రిక్ ఎస్సీ. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది టూ థర్టీ టూ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక మిడ్ క్యాప్ కంపెనీ. అలాగే పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే one ninety one percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే క్యాస్ట్రోల్ ఇండియా లిమిటెడ్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది టూ థర్టీన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే వన్ ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే ఉషా మార్టిన్ లిమిటెడ్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది త్రీ థర్టీ సెవెన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే two thousand three hundred and eighty percent returns అనేది జనరేట్ చేసింది. అలాగే మనం ఇందాక డిస్కస్ చేసుకున్న రిలయన్స్ ఇండస్ట్రీస్ మరియు ఆస్ట్రాల్ లిమిటెడ్ అనే స్టాక్స్ కూడా ఈ ముంబై ఇండియన్స్ స్టాక్స్కి స్పాన్సర్షిప్ అనేది చేస్తున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా ముంబై ఇండియన్ టీమ్స్కి స్పాన్సర్షిప్ చేస్తూ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీస్. I hope మీ అందరికీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పంజాబ్ కింగ్స్కి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్ స్టాక్ చూసుకుంటే A G I green pack limited. Present stock అనేది సెవెన్ ఫార్టీ ఫోర్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే one thousand six hundred and eighty five percent returns అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ స్టాక్స్ చూసుకుంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్న విధంగా బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, అలాగే యాస్ట్రాల్ లిమిటెడ్ వంటి స్టాక్స్ కూడా ఈ పంజాబ్ కింగ్స్కి స్పాన్సర్షిప్ అనేది చేస్తున్నాయి. సో ఇవి ఓవరాల్గా పంజాబ్ కింగ్స్కి స్పాన్సర్షిప్ చేస్తున్న స్టాక్స్.
ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందాక మనం డిస్కస్ చేసుకున్న విధంగా స్కినేందర్ ఎలక్ట్రిక్ ఎస్సీ అనే స్టాకు, అలాగే బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే స్టాక్స్ అనేవి ఈ రాజస్థాన్ రాయల్స్కి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ త్రీ స్టాక్స్ అనేవి మాత్రమే రాజస్థాన్ రాయల్స్కి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. ఇందాక మనం డిస్కస్ చేసుకున్న బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే స్టాక్స్ ఈ టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. ఈ రెండు స్టాక్స్ మాత్రమే ఈ టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ చూసుకుంటే కేఈఐ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది two thousand eight hundred and ninety one వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company stock. Past five ఇయర్స్లో చూసుకుంటే one thousand thirty two percent returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే డెలివరీ. ప్రజెంట్ ఈ స్టాక్ టూ ఫిఫ్టీ త్రీ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక మిడ్ క్యాప్ కంపెనీ. అలాగే పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ లాస్ అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ స్టాక్ చూసుకుంటే Aditya Birla real estate limited. Present ఈ స్టాక్ అయితే టూ థౌజండ్ ఫోర్టీన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న ఏజీఐ గ్రీన్ ప్యాక్ లిమిటెడ్ అనే స్టాకు మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ అనే స్టాక్ కూడా ఈ ఆర్సీబీ టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ స్టాక్స్ అనేవి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి స్పాన్సర్షిప్ అనేవి చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్స్. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ స్టాక్ చూసుకుంటే జేఎస్డబ్ల్యూ స్టీల్ లిమిటెడ్. ఈ స్టాక్ అనేది స్టీల్ కంపెనీస్లోనే నెంబర్ వన్ కంపెనీ. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది one thousand sixty five rupees వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే six naught three percentage returns అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న విధంగా బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే స్టాకు మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే స్టాకు ఈ టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. ఓవరాల్గా ఈ త్రీ స్టాక్స్ అనేవి ఢిల్లీ క్యాపిటల్స్కి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే లక్నో సూపర్ జైంట్స్. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ స్టాక్ చూసుకుంటే green ply industries limited. Present ఈ స్టాక్ అయితే టూ ఎయిటీ సెవెన్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే two sixty five percentage returns అనేది జనరేట్ చేసింది. ఇంకా నెక్స్ట్ కంపెనీ చూసుకుంటే S B I life insurance company limited. Present ఈ స్టాక్ అయితే fifteen hundred forty five rupees వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక large cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే one fifty six percentage returns అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న ఆస్ట్రల్ లిమిటెడ్ అనే స్టాకు మరియు బాలకృష్ణ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే స్టాకు, అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ అనే స్టాక్స్ ఈ టీంకి స్పాన్సర్షిప్ అనేవి చేస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ ఫైవ్ స్టాక్స్ అనేవి లక్నో సూపర్ జైంట్స్ అనే టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి.
ఇంకా నెక్స్ట్ టీం చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్స్. ఇప్పుడు ఈ టీంకి సంబంధించిన స్పాన్సర్షిప్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్ స్టాక్ చూసుకుంటే ఆర్ఆర్ కేబుల్ లిమిటెడ్. ప్రజెంట్ ఈ స్టాక్ అనేది నైన్ థర్టీ త్రీ వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఒక small cap company. Past five ఇయర్స్లో చూసుకుంటే ట్వంటీ పర్సెంటేజ్ లాసెస్ అనేది జనరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న బాలకృష్ణ ఇండస్ట్రీస్ అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ అనే స్టాక్స్ ఈ టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ త్రీ స్టాక్స్ అనేవి కోల్కతా నైట్ రైడర్స్ అనే టీంకి స్పాన్సర్షిప్ చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా IPL two thousand twenty five సీజన్లో టీమ్స్కి స్పాన్సర్షిప్ చేస్తూ అలాగే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యి ఉన్న కంపెనీస్ లిస్టు. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ సీజన్లో ఏ టీం కప్ కొట్టాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ టీం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.